Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారంలో భాగంగా మనము వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా మనం రెగ్యులర్ చేసుకునే వీడియోలో భాగంగా ఈరోజు స్పెషల్ డే అండి. ఈరోజు చిత్తా నక్షత్రము. మన శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు కలియుగ ప్రత్యక్ష ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు యొక్క చిత్తా నక్షత్రము అంటే పుట్టిన నక్షత్రం ఈరోజు పర్వదినము. కాబట్టి మనం చిత్తా నక్షత్రం రోజు కూడా రెగ్యులర్గా ఇంతకుముందు పారాయణం చేసుకున్నాం. ముప్పై మూడో అధ్యాయము, ఈరోజు ముప్పై నాలుగవ అధ్యాయము పారాయణం చేసుకోవడం జరుగుతుందండి. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో వీక్షించగలరు. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర. ముప్పై నాలుగు అధ్యాయమే వచ్చిందండి. జయ గురుదేవ దత్త. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం నుండి ఈరోజు మనము చిత్తా నక్షత్రం సందర్భంగా ముప్పై నాలుగవ అధ్యాయము పారాయణం చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ అధ్యాయం అండి. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. శరభేశ్వర వృత్తాంతము. మేము ఇద్దరము కొన్ని దినములు ప్రయాణం చేసి మరి ఒక గ్రామమునకు చేరుకుంటిమి. శ్రీ ధర్మగుప్తుల వారును నేనును శ్రీపాదుల వారి నామస్మరణ చేసుకొనుచు వారి అపారమైన దయా దాక్షిణ్యములను తలుచుకొనుచు ప్రయాణం కొనసాగించుచుంటిమి. మార్గమధ్యమున మాకు ఎవరో ఒకరు ఆతిథ్యం ఇచ్చుచుండిరి. కొన్ని చోట్ల రెండెడ్ల బండిపై ప్రయాణం సాగించితిమి. కొన్ని చోట్ల గుర్రపు బండి మీద ప్రయాణం చేసితిమి. మరి కొన్ని చోట్ల కేవలం పాదచారులుగానే ప్రయాణం చేసితిమి. మేము ఏ విధముగా ప్రయాణం చేసినను మార్గ మధ్యమున ఎవరి ఆతిథ్యమును స్వీకరించినను అదంతయు పరోక్షంగా వీక్షించేడి శ్రీపాద శ్రీవల్లభుల లీలా విశేషంగానే తలంచితిమి.
మేము చేరుకున్న ఈ గ్రామం నందలి విశేషమేమనగా, ఒకానొక బ్రాహ్మణ గృహమున ఆ ఇంటిలోని సామాను అంతయును వీధిలో పడవేయబడుచుండెను. అతని భార్యాపుత్రులు కూడా గృహమునకు వెలు వెలుపలనే ఉండిరి. ఈ బ్రాహ్మణుడు ఒక రుణదాత నుండి కొంత ద్రవ్యమును రుణముగా పొంది ఉండెను. ఇతడు తీర్చలేకపోయెను. ఒకనాడు రుణదాత ఈ బ్రాహ్మణుని సమీపించి నిలువమని గద్దించెను. అతడు నిలిచెను. ఒక బొగ్గుతో అతని చుట్టార ఒక రేఖ గీయబడెను. ఆ రేఖను దాటి బ్రాహ్మణుడు వచ్చుటకు వీలు లేదు. ఎన్ని దినములలో రుణము తీర్చెదవో యజ్ఞోపవీతమును పట్టుకొని తేల్చి చెప్పవలసినదని రుణదాత గద్దించెను. రెండు పక్షములలో రుణమును తీర్చెదనని బ్రాహ్మణుడు పలికెను. అనుకున్న విధముగా ద్రవ్యము సర్దుబాటు కాకపోవుటచే అతడు తన మాటను నిలుపుకొనలేకపోయెను. గడువు తీరిన తదుపరి మేము ఇంటిని స్వాధీనం చేసుకుందుమని రుణదాత ఇదివరకే నిష్కర్షగా చెప్పెను. అతడు చెప్పిన విధముగానే ఈ ఆగడమును చేయుచుండెను. బ్రాహ్మణుడును భార్య బిడ్డలను దిక్కు తోచని స్థితిలో నుండిరి. ఆ ఊరి వంద అందరును చోద్యం చూచుచుండిరే. కాని ఒక్కరు సాహసించి రుణదాతకు సర్ది చెప్పే ప్రయత్నము గడువుమని నచ్చజెప్పలేకపోయిరి. శ్రీపాదుల భక్తులకు సంకట స్థితిలో చిక్కించి వారి భక్తిని పరీక్షించి రక్షించుట. శ్రీ బ్రాహ్మణుని దీనావాసన చూచి ధర్మగుప్తుల వారు విచ విచలితులైరి. వారికి సహాయం చేయవలనని కోరిక కలదు, కానీ ప్రస్తుతం వారి వద్ద ధనం లేదు. నేను స్వతహా నిర్ధనుడనే. నేను సాహసించి ఇట్లాంటిని, అయ్యా, ఈ ఆసక్త బ్రాహ్మణుని మీద దయ ఉంచి మరి రెండు పక్షముల వ్యవధి ఇండు. ఈ వ్యవధి లోపల శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహం వలన ఇతడు తన కష్టం నుండి గట్టెక్కును. కాస్త స్థిమితముగా ఆలోచింపుడు. ఇతడు తన బాకీ తీర్చుటకు నేను హామీ పడెదను. ఈ మాటలు నేను అప్రయత్నంగా పలికితిని. ఆ రుణదాత ఇట్లనెను, సరే, నీ మాటలు నమ్ముచున్నాను. రెండు పక్షముల సమయము నిచ్చుచున్నాను. అయితే బాకీ పూర పరిష్కారమగునంత వరకును మీరిద్దరు బాటసారులు కూడా ఇచ్చట నుండి కదలరాదు. ఒకవేళ బాకీ పరిష్కారం కాని ఎడల ఈ బ్రాహ్మణి గృహమును స్వాధీనపరచుకొనుటయే కాక నా చేత నిష్ప్రయోజనంగా గడువు నిప్పించినందులకు మిమ్మల్ని ఇద్దరు రచ్చకీడిచెదను. అప్పుడు న్యాయాధికారి వేయు శిక్షకు మీరిద్దరును పాత్రులగుదురనెను.
ఇచ్చిన గడువు లోపల నేను గాని ధర్మగుప్తుల వారు గాని బ్రాహ్మణుల అప్పు తీర్చుట అసంభవము. ఉచితానుచితములు పాటించక సాధ్యాసాధ్యములను ఆలోచింపక అవివేకి వలె నేను ఈ వాగ్దానం చేసి తిని. ఇటువంటి అనాలోచిత వాగ్దానములకు నన్ను నేను నిందించుకొనవలెను. శ్రీవల్లభుల వారిని నిందించుట తగదు. నాతో పాటు ధర్మగుప్తుల వారిని కూడా సంకట పరిస్థితుల్లో నెట్టివేసి తిని. ఇది మరి ఒక పాపకార్యమగును. వాక్కును నియంత్రించుకున్న శక్తి లేకపోవుటచే ఎన్ని అనర్థములు కలుగగలవో తెలియజేయుటకు ఈ నిదర్శనము చాలును. ప్రభు లీలలకు అంతు ఎక్కడా? ఇటువంటి సందర్భమును ఏర్పడినప్పుడు మాత్రమే దృఢభక్తి కలుగుటయో లేక భక్తి రాహిత్యం ఏర్పడుటయో జరుగుచుండును. ధర్మగుప్తుల వారు నిశ్చింతగా నుండిరి. వారిట్టాలండి, శంకరభట్టు, జరిగిన దానికి చింతింపవలదు. జరిగినది, జరుగుచున్నది, జరగబోనది అంతయును వారి లీలా వినోదము. బ్రహ్మ లిఖితమెట్లుండెనో అది జరగక తప్పదనిరి. బ్రాహ్మణుని ఇంటిలో సంభారములు ఏమీ లేవు. అతడు నిర్ధనుడై ఉండెను. అతడును అతని కుటుంబంలోని వారను ఎలాగునను పస్తు ఉండియే తీరవలను. వారితో పాటు మేమివ్వరమును కూడా అతిథులమై ఉంటిమి. మేము కూడా పస్తుండియే తీరవలను. శ్రీపాదుల వారి అనుగ్రహం నా నిలువ నీడ దొరికినది, అంత మాత్రమే చాలునని తలపోసితిమి. ఆకలిగా ఉన్న వేలయందు, అలసి తొలసి ఉన్న వేళలను, అప్పులు వారు దండించు వేళ అందునను ఏమి చేయవలనో ఏమి చేయకూడదో తెలుసుకునలేని సందిగ్ధ పరిస్థితుల యందునను, విషమ పరిస్థితుల యందునను శ్రీపాద శ్రీవల్లభుల వారు మాత్రమే దిక్కని తోచెను. మేము స్నాన సంధ్యాలను ముగించుకుంటుమి. శ్రీపాద శ్రీవల్లభుల వారి నామస్మరణ వినా దిక్కు లేదని ప్రభు నామస్మరణము పూనుకుంటుమి. ఆ దారిద్ర బ్రాహ్మణునింట దైవమునకు దీపారాధనం చేయుటకు కూడా నూనె, వత్తి వగేరా సామాగ్రి కూడా లేకుండెను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని చెప్పుచుండగా ఇంటిలోని వారందరూ దాన్ని తిరిగి అనుచుండిరి. ఆ వీధిలోని బాలురు, వృద్ధమాతలు పోగైరి. వారు కూడా శ్రీపాదుల వారి ఈ నామస్మరణమును భక్తితో చేయుచుంటిరి. ఇంతలో బ్రాహ్మణ ఇంటికి కొంతమంది పంటకాపులు కూడా వచ్చి ఉండిరి. బ్రాహ్మణునికి బాకీని తీర్చుటకు నేను హామీ పడినట్లు నేను ఏదో ఒక మహాపురుషుని శిష్యుడనై అనియు, అందువలనే నా యొక్క దైవీ శక్తితో బ్రాహ్మణుని బాకీ తీర్చుటకు సంసిద్ధుడనైతిననియు, నిజంగా దైవభక్తి దైవశక్తి లేని ఎడల నేను ఇంతటి గట్టి హామీని ఇచ్చి యుండననియు నేను గొప్ప జ్యోతిష్కుడననియు గ్రామంలో ప్రచారం ఊపందుకొనెను. ఆ ఊరిలోని కం పంట కాపులకు పందెములు కాయుట యందు ఆసక్తి మెండు. ఆ బ్రాహ్మణుడు రుణమును తీర్చగలడని కొందరు, తీర్చలేడని కొందరు పందెములు కాయుచుండిరి. ఆహా దుర్వీధి! సుఖంగా ఉన్న ప్రాణమును దుఃఖమున పెట్టుకొంటిని. నోటికి వచ్చినట్లు అసాధ్యమైన వాగ్దానం ఇచ్చి ఇరుకున పడితిని. బ్రాహ్మణుడు బాకీ తీర్చలేకపోదునా రచ్చకీడ్చుదును. నాతో పాటు ధర్మగుప్తుల వారును సంకటమున పడిరి. దీనికి తోడు నా యొక్క శుష్క వాగ్దానములపై ఆధారపడి కొందరు పందెములు కాయుచున్నారు. ఆఖరున జూదగాళ్ళ పందెములు కూడా నా శుష్క వాగ్దానం కారణమగుచున్నది. దిక్కుతోచని పరిస్థితిలో శ్రీపాదుల వారి నామస్మరణము పూనుకొంటిని. దీనికి కూడాను నాకు యోగ్యత లేదు కాబోలు. నేను ఒక గొప్ప జ్యోతిష్కుడనని, దైవభక్తి సంపన్నుడనని కూడా ప్రచారం జరుగుతున్నది. దివ్య వినోదియు క్షణ క్షణ లీలా విహారీ అగ్నకు శ్రీపాదుల వారి దివ్య శ్రీచరణములు మాత్రమే దిక్కని నమ్మియుంటిని. సత్యం విధాతుం నిజ భృత్య భాషితం అని నారద మహర్షి మహావిష్ణువుతో అనిన మాటలు స్ఫురణకు వచ్చెను. నారాయణి భక్తులు తన భృత్యులు పలికిన వాక్కులు నారాయణుడు గమనించి వారిని సత్యవాక్కులుగా చేయవలసిన బాధ్యత నారాయణుపై మాత్రమే ఉండనని భావించి తిని. ఆ గా ఆ గ్రామమున శరభేశ్వర ప్రియుడు శరభేశ్వర శాస్త్రి అను పండితుడుండెను. ఆయన గొప్ప మంత్రశాస్త్రవేత్త. అతడు ఏదో ఒక ప్రేతాత్మ అనుగ్రహం భవిష్యత్ వర్తమానములను తూచా తప్పకుండా చెప్పుచుండెను. కొంతమంది పందెగాళ్ళు శరభేశ్వరుని వద్దకు పోయి విషయం విన్నవించిరి. అతడు ప్రేతాత్మను శరణు వేడెను. ఆ ప్రేతాత్మ బ్రాహ్మణుడు బాకీ తీర్చలేడని చెప్పినది. దీనితో పందెములో జోరు మరింత హెచ్చను. గ్రామంలోని పందెగాళ్ళైన పంట కాపులు నూర్ల కొలది వరహాలను పందెము కాయజొచ్చిరి. శరభేశ్వర శాస్త్రి గొప్పవాడా, శంకర శాస్త్రి గొప్పవాడా అను విషయము ఈ పందెంలో నిశ్చయింపబడునని పందెగాళ్ళు ఉత్సాహంతో పందెములు కాయుచుండిరి. శ్రీపాద ప్రభు ఆఖరికి నన్ను జూదగాళ్ళ మధ్య నిలిపిరి, రచ్చ కీడ్చబడుటకు సిద్ధం చేస్తిరి. లేనిపోని ఆశలు కల్పించి ఆ బీద బ్రాహ్మణుని కడగండ్లు పాలు చేయదలచితివి. ధర్మస్వరూపులైన ధర్మగుప్తుల వారిని కూడా సంకటము పాలు చేయదలచితివి. ఈ దివ్య వినోదం యొక్క అంతర్ధానమేదో నాకు అవగాతం కావటలేదు. అంతంత మాత్రము చదువు గలవాడినైనా నేను ఏ మాత్రము ఆధ్యాత్మిక శక్తి లేనివాడను.
జ్యోతిషాది మహావిద్యలను ఎరగనివాడను, జపతపంలో యోగాభ్యాసములు కఠినమైన నియమనిష్టలు లేనివాడను. కుతూహలమున శ్రీపాదుల వారి దివ్య చరిత్రను వ్రాయుటకు సంకల్పించింది కానీ ఇందుకు తగిన ఏమాత్రం అర్హత లేనివాడను. నన్ను ఎట్లు కాపాడి ఉద్ధరించదవో నీ ఇష్టమని ప్రార్థించి తిని. మొండివాడు రాజు కన్నా బలవంతుడనే సామెత. నాలో మునుపు ఎన్నడూ లేని ధైర్యము చిగురింపసాగినది. కానున్నది కాక మానదనియో శ్రీపాదుల వారు నన్ను ఏదో ఒక విధమైన ఉపాయముచే ఉద్ధరించదరని దృఢంగా విశ్వాసించి తిని. శర్వేశ్వర శాస్త్రికి ఒక చెల్లెలుండెను. ఆమె కూడా అదే గ్రామంలో నివసించుచుండెను. ఆమెకు ఉషాకాలమున ఒక స్వప్నం కలిగెను. ఆ స్వప్నంలో ఆమెకు మిక్కుటముగా జ్వరం వచ్చినట్లుగా, ఆమె యొక్క భర్త మరణించినట్లుగా, ఆమెకు వైధవ్యం కలిగినట్లుగా ఆ స్వప్నం యొక్క సారాంశం. ఆమె తన అన్నగారైన శరభేశ్వర శాస్త్రికి స్వప్న ఫలితమును గురించి ప్రశ్నించెను. శరభేశ్వరుడు తాను ఉపాసించు ప్రేతాత్మను ఈ విషయమై అడిగాను. అంతటా ఆ ప్రేతాత్మ ఈమె భర్త దేశాంతరమునందున్నాడనియో మార్గమధ్యమున దొంగలు ఇతనిపై పడి ధనమును దోచుకొని అతన్ని చంపివేసిరనియో చెప్పెను. ఆమె కన్నీరు మున్నీరుగా విలపించుచుండెను. ఇంతలో పందెగాళ్ళు ఆమె ఇంటికి చేరి మన గ్రామమునకు శంకరభట్టు అనేడి మహాభా మహానుభావుడొకడు అరుదించదననియో, అతడు ఘటనాఘటన సమర్థుడనియో, శ్రీపాద శ్రీవల్లభులనేడి గొప్ప దైవమును అతడు ఆరాధించుచుండెననియో, అతని వలన సత్య వివరణమును పొందవచ్చుననియో తెలియజేసి. ఆమె ఇంతకు పూర్వము ఎన్నడూనూ తన అన్న కంటే గొప్పవాడైన పండితుని గురించి వినలేదు. మొట్టమొదటిసారిగా తన అన్నను మించిన పండితుని గురించి విని ఆ మహానుభావునికి తన బాధను వివరించి ఆశీర్వాదం పొందగోరెను. ఆమెను మేమును ఇంటికి తీసుకుని వచ్చిరి. అన్నా, నా మాంగళ్యమును కాపాడుము అని ఆమె నన్ను దీనంగా ప్రార్థించినది. నా హృదయం ఎంతగానో చలించిపోయాను. శ్రీపాదుల వారి నుండి వివాహ సమయమున పంచదేవు పాహర్నందలి పంట కాపు పొందిన మంత్రాక్షతలు నా వద్ద కొన్ని ఉండెను. నాలో ఏదో దివ్య స్ఫురణ కలిగినది. సాక్షాత్తు శ్రీపాదుల వారి నుండి ఇయ్యబడిన మంత్రాక్షతలు కనుక ఈమె మాంగళ్యము కాపాడబడునని నాకు స్ఫురించెను. అమ్మాయి, మంత్రాక్షతలను నీవు తీసుకొనుము అని పసిడి అవి పసిడి అక్షింతలు, వీటిని నీ పూజాగృహమున భద్రపరచుకొనుము. నీ భర్త కొలది రోజుల్లోనే నిన్ను చేరును, ఇది సత్యము సత్యము అని పలికి తిని. శర్వేశ్వర శాస్త్రికి పందెములను కాయు పంట కాపులు ఈ వర్తమానం అందించిరి. అతడు అగ్నిమీద గుగ్గిలమాయను.
నిజంగానే నా చెల్లెలు భర్త సజీవ స్థితిలో ఇంటికి వచ్చిన ఎడల ఆ బీద బ్రాహ్మణుని బాకీ తీర్చివేయటేగాక శంకరభట్టును గురువుగా స్వీకరించి నేను కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారిని ఆరాధించదనని పలికెను. మూడు రోజులు గడి గడిచి గడిచినవి. మూడు రోజులలోనూ కొంతమంది పంట కాపులు నేనుంటున్న బీద బ్రాహ్మణి ఇంటికి ఆహార సామాగ్రిని తెచ్చుచుండిరి. వారు నా మీద పందెమును కాసిన వారు. నేను విజేయుడనైన ఎడల వారు కూడాను విజయమును పొందెదరు. వారికి పందెములో విశేష ధనము లభించును. మూడు రోజుల అనంతరం నాలుగవ రోజు శరభేశ్వర శాస్త్రి చెల్లెలు భర్త దేశాంతరం నుండి క్షేమంగా వచ్చెను. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆనందమునకు మేరలేదు. నేను ఇచ్చిన మంత్రాక్షలు మూలమునే ఆమెకు సౌభాగ్యము నిలిచెనని ఆమె తలపోసెను. ఆమె భర్తను దొంగలు మార్గమధ్యమున చంపబోగా ముస్లిం పహిల్వాను ఒకడు ఆ దొంగలను సంహరించి ఆ బ్రాహ్మణు రక్షించెను. ఆహా, శ్రీపాదుల వారి మహిమ అపారము. శరభేశ్వర శాస్త్రిలోని అహంకారం నశించెను. నా యొక్క జోష్యము నిజమైన కారణమున మేము ఉంటున్న ఇంటి యజమాని రుణమును శరభేశ్వర శాస్త్రి తీర్చివేచెను. శరభేశ్వరుడు నన్నును ధర్మగుప్తుల వారిని తన ఇంట ఆతిథ్యము స్వీకరించవలసినదని కోరెను. మేము వల్లే అంటిమి. శరభేశ్వరుడు ఇట్లు పలికెను, అయ్యా, దశ మహావిద్యలోనూ ఒకటైన ధూమవతి దేవిని నేను ఆరాధించువాడను. తంత్ర గ్రంథముల ప్రకారము ఆమె ఉగ్రదేవతయే. ఆమె ప్రసన్న అయితే రోగ శోకము నశ నాశనము చేయును. కుపీత అయిన ఎడల సర్వసుఖములు కామనలను నాశనం చేయును. ఆమెను ఆమెకు శరణాగతి చెందుట వలన విపత్తులు నాశనమై సంపదలు లభించును. ఆమెకు కోపం కలిగిన యెడల క్షుత్పిపాసలు, కలహములు, దారిద్ర్యములు సంభవించును. నేను ఆ మహాతల్లి అనుగ్రహమును పొంది తిని. ఉచ్చాటన మారణాదులను ఈ మహాతల్లి నిరాకరించును. చేతబడి మొదలైన వాటిచే బాధపడు జనులను రక్షించుటకు ఈమె ఉపాసన అనివార్యము. జనులకు హితకరముగా నుండునట్లు నేను కొన్నాళ్ల పాటు ధనకాంక్షరహితుడనై ప్రవర్తించుచుంటిని. ఆ పైన నేను ధనాకాంక్ష కలిగిన వాడినై ఉచ్చాటన మారణాదులను పొందిన వారి నుండి ధనమును విశేషంగా ఆకర్షించుచుంటిని. ఇది ఆ మహాతల్లికి సమ్మతం కాదాయను. ఇంతలో నాకు ప్రాణమయ జగత్తులోని మహాబలీయమైన ఒక ప్రేతాత్మతో అనుబంధం ఏర్పడినది. ఆ ప్రేతాత్మ సహాయంతో నేను భూత భవిష్యత్ వర్తమానములను చెప్పగలుగు అపూర్వమైన శక్తిని పొందియుంటిని.
అటువంటి ప్రేతాత్మలు వాటిని ఉపాసించు వారిని ఆఖరునకు దైన్యజీవునిగా చేయును. వాటిని ఉపాసించుకునే కూడదు, ఉపాసించకూడనే కూడదు. ఒకవేళ ఉపాసించిన పక్షమున శక్తుల ద్వారా సమకూడిన ధనమును ప్రజ ప్రయోగ ప్రయోగ నిమిత్తము ఆర్తులకు ఆర్ధార్థులకు దానం చేయవలెను. అటుల చేయుట వలన ఆ ప్రేతాత్మ ఉపాసించ ఆ ప్రేతాత్మ సదా మన ఆధీనంలోనే ఉండును. అటులు చేయక స్వార్థంతో ధనార్జనం చేసిన యెడల ఆ ప్రేతాత్మలు ఏదో ఒక తప్పుడు జోష్యం చెప్పి సాధకుని అవమానముల పాలు చేసి నిర్ధనుడిగా చేయును. అంతేకాకుండా ఒక్కొక్క పర్యాయము మరణం కూడా సంభవించును. స్వార్థం వలన మనలోని పుణ్యరాశి క్షయమైపోను. అప్పుడు ఆ ప్రేతాత్మ మనలను అష్ట కష్టములు పాలు చేయును. నేను అవివేకినై ధనార్జనము చేయుచు స్వార్థపరుడనై జీవించి తిని. అందువలనే ఆ ప్రేతాత్మ నా కట్టుబాటును తప్పి తప్పుడు జోషం చెప్పి నన్ను ఇరుకాటములా పెట్టినది. నేను అవమానముల పాలైతిని. ఈనాటి నుండి మీరు నాకు గురుదేవులు, నన్ను మీ శిష్యునిగా స్వీకరింపుడు. అంతటా నేను ఇట్లాంటిని, అయ్యా, ఈ ప్రపంచము నాకు ఈ సృష్టికి శ్రీపాద శ్రీవల్లభుల వారు తప్ప వేరే గురువులు ఎవరునూ లేరు. నేను అహంకారంతో గురువునని భావించు ఎడల నేను పొందిన అవమానముల కంటేను నీవు పొందిన అవమానాల కంటేను నేను ఎక్కువ పొందవలసి ఉండును. మేము కురుంగడ్డ నుండి వచ్చినప్పుడు శ్రీపాదుల వారు దశమ విద్యలను గురించి సంక్షిప్తంగా చెప్పిరి. మిగతా విషయంలో ఎప్పుడు ఎంతవరకు తెలియజేయబడవలెనో అంతయును బోధపరచబడునని చెప్పిరి. దశమహావిద్యలోని కాళి గురించి, ధూమవతి గురించి తెలుసుకొనగలిగితిమి. అయ్యా, దయ ఉంచి నన్ను గురువును చేయకుము. నిన్ను నేను కొన్ని విచిత్ర పరిస్థితుల్లో ఇచ్చటకు చిక్కుకుంటుమి. వాటి నుండి బయటపడితిమి. శ్రీపాదుల వారు చిక్కులను కలిగించడంలో బహు నేర్పరి. వాటి నుంచి తన భక్తులను బయటపడవేయుటలో బహు చమత్కారులు. సదా శ్రీపాద శ్రీవల్లభుని నామస్మరణ చేయుటయే ఇహపర సాధనము అని చెప్పితిని చెప్పితిని. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ముప్పై నాలుగో అధ్యాయం చిత్తా నక్షత్రం రోజు మనం చేసిన అధ్యాయము సంపూర్ణం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై.
దిగంబరా దిగంబరా శ్రీపాద శ్రీవల్లభ దిగంబరా. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.